2024వ సంవత్సరం దీపావళి పండుగ సందర్భంగా వారణాశి సాహితీ వారధి వారు ఆన్లైన్ విధానంలో నిర్వహించిన తృతీయ వార్షిక ఏకపత్ర కథల పోటీలో 1వ ప్రోత్సాహక బహుమతి పొందిన కథ. కథ పేరు గుండె చాటు ప్రేమ. రచయిత్రి ఎన్. సుజనాదేవి. ఇక కథలోకి వెళదామా? అక్కకి వయసైపోవడంతో మతిస్థిమితం సరిగ్గా ఉండడం లేదని బంధువుల పెళ్లిలో మేనల్లుడు రామం చెప్పడంతో మనస్సు భారమైంది. చాలా కాలమైంది అక్కని చూసి. అందుకే అక్కకు ఎంతో ఇష్టమైన రాఖీ పండుగ రోజు అక్కని చూడాలని బయలుదేరాను. ఎప్పుడైనా ఇలా వెళ్ళగానే తమ్ముడూ ఎలా ఉన్నావురా అంటూ ఆప్యాయంగా ఎదురొచ్చి పలకరించి కాళ్లకు నీళ్లిచ్చే అక్క ఎదుర్రాలేదు. మామా బాగున్నావా? నువ్వు వస్తున్నావంటే స్టేషన్ కాడికి బండి తీసుకొచ్చేటోణ్ణి కదా. రామం మాట్లాడుతున్నా నా కళ్ళు అక్క కోసం వెదుకుతూనే ఉన్నాయి. మామా, అమ్మ కోసమా వెదుకుతున్నావు? నువ్వు గుర్తుపట్టలేవు, పద అంటూ ఇంట్లో మూలగా విడిగా ఉన్న గదిలోకి తీసుకెళ్లాడు రామం. అక్కడ మంచంలో పడుక్కుని ఉంది అక్క. ఎక్కడా కండలేదు, ఎముకల గూడులా ఉంది. అక్కను ఆ స్థితిలో చూసి ఏడుపు ఆగలేదు. అక్కకు నేను వచ్చినట్లు తెలిసింది. కళ్ళు తెరిచి లేచి కిందకు కాళ్లానించి కూర్చుంది. ఆ గాజు కళ్లల్లో నీళ్లు నిండాయి. కింద కూర్చుంటూ జేబు నుండి రాఖీ తీసి ఇచ్చాను. ఆనందంతో నవ్వు పెదాలపై విరిసింది. కట్టడానికి తీసుకోబోయింది. కాని చేతికి మంచానికి కట్టిన తాడు సహకరించలేదు. ఆ చేతికి ఎప్పటినుండో నేను చూస్తున్న కాలిన మచ్చ అలాగే ఉంది. నేను నివ్వెరబోయాను. మామా, ఏం చేయాలి? మతిలేక అమ్మ ఎప్పటికీ లేచి ఎవరికీ చెప్పకుండా బయటికి వెళ్ళిపోతుంది. అందుకే నేను ఈ తాడుతో అమ్మని ఈ మంచానికి కట్టాను. అమ్మని కాపాడుకోవడానికి నాకు ఇంకే మార్గం తోచలేదు మామా. రామం కంఠంలో నిజాయితీ ఉంది. నాలో గండి తెగిన ఎల్లమ్మ వాగులా ఏడుపు పొంగుకొచ్చింది. మామా, ఏమైంది మామా? ఆ మచ్చ ఏంటో తెలుసా? అసందర్భపు ప్రశ్నకు తొట్రుపడుతూ తల అడ్డం ఊపాడు. చిన్నప్పుడు నువ్వు అంబాడుతూ మా అక్క పనిలో ఉంటే పొరపాటున పెరట్లోని పొయ్యిలోని నిప్పు ముట్టుకున్నావు. నీ ఏడుపు చూసి తను నిన్ను సరిగ్గా చూసుకోలేకపోవడం వల్లనే నీకంత బాధ కలిగిందని నీకు మందురాసి పడుకున్నాక తను ఎడమచేతికి వాత పెట్టుకుంది అంటూ లేచాను. నాలో పొంగుతున్న కన్నీళ్లు చూసి మతిలేకపోయినా అక్క తట్టుకోలేదని నాకు తెలుసు. అలాగని రాకుండా ఆపలేని అశక్తుణ్ణి. మరుక్షణం లేచిన నా కాళ్లను అక్క కాళ్లను అమాంతం రెండు చేతులు చుట్టేశాయి. అక్క పాదాలు రామం కన్నీళ్లతో తడుస్తున్నాయి. దూరంగా గుడిలోని జేగంటలు ఆశీర్వదిస్తున్నట్లు మ్రోగుతున్నాయి.